మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో ఈ సందేశాలు వింటున్న వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించాడు. ఈ నూతన సంవత్సరంలో మనము దేవునికి ఎవరు ఇష్టులు అనే విషయాలు మనం వింటూ ఉన్నాం. యథార్థవంతులు ఆయనకి ఇష్టులని, సత్యవంతులు ఆయనకి ఇష్టులని, ఉపకారం చేయవారు దేవునికి ఇష్టులని, న్యాయంగా ప్రవర్తించువారు దేవునికి ఇష్టులని, విరిగి నలిగిన హృదయము కలవారు దేవునికి ఇష్టులని, విశ్వాసము గలవారు దేవునికి ఇష్టులని మనం వింటూ వచ్చాం. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవునికి ఎవరైతే ఇష్టకరంగా బ్రతుకుతారో దేవుడు వారికి ఎలాంటి దీవెనలు ఈ భూమి మీద ఇస్తాడనే విషయాన్ని మీ ముందుంచాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు కావాల్సిన నిత్యజీవపు మాటలో నుంచి ఎవరైతే దేవుని చిత్తాన్ని చేస్తారో, ఎవరైతే దేవుని ఇష్టానుసారంగా దేవుని వాక్యానుసారంగా బ్రతకటానికి ఇష్టపడి తమ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకుంటారో వారి జీవితాల్లో ప్రభు చేసే కార్యాల గురించి వాక్యంలోంచి మనం చూద్దాం రండి. కీర్తనలు 18వ కీర్తన 19వ చరణాన్ని మనం చూసినప్పుడు ఈ విధంగా రాయబడి ఉంది. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకి ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దేవునికి ఇష్టులు ఎవరు అంటూ విన్నాం. ఆయనకి ఇష్టమైన వారికి దేవుడు ఏం చేస్తాడు? ఆయన చిత్తాన్ని ఎరిగి నడుచు వారి జీవితాల్లో దేవుడు ఎలాంటి దీవెనలు ఇస్తాడు, ఎలాంటి కార్యాలు వాళ్ళ జీవితాల్లో చేస్తాడని వాక్యాన్ని మనం చూస్తే ఇక్కడ ప్రధాన గాయకుడైన యెహోవా దాసుడైన దావీదు రాస్తున్న మాట ఏంటంటే, నేను ఆయనకిష్టుడు గనక ఆయన నన్ను ఏం చేశాడయ్యా అంటే శత్రువుల చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతను తప్పించిన దినమందు ఈ కీర్తన రాశాడు. కాబట్టి ఆయనకి ఇష్టలు గనక ఆయన ఏం చేశాడు దావీదు జీవితంలో అంటే, యెహోవా నన్ను తప్పించెను, యెహోవా నన్ను తప్పించెను, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కనుక ఎవరైతే దేవునికి ఇష్టకరమైన భక్తిని చేయడానికి ఇష్టపడతారో అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే ఆయన తప్పించువాడై ఉన్నాడు, ఆయన రక్షించువాడై ఉన్నాడు, ఆయన క్షేమాన్నిచ్చువాడై ఉన్నాడు, ఆయన కాపాడువాడై ఉన్నాడు. కునుకక నిద్రించుక ఆయన కనుపాప వలె ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు కదా. అందుకే 91వ కీర్తనలో అంటాడు కదా మోషే, నా కుడి పక్కన ఎడం పక్కన నీవు ఆవరించి ఉన్నావు అంటాడు. యెహోవా అనే మాట నా నోటికి రాకమునిపే నీకు తెలుసు అంటాడు.
కుడి పక్కన 1000 మంది పడెను, ఎడమ పక్కన 10,000 మంది పడెను, అపాయమేమీ రాదు నాకు అని చెప్తాడు. అంటే ఎవరైతే ఆయనకి ఇష్టకరంగా ఈ భూమి మీద బ్రతుకుతూ ఉంటారో అలాంటి వారిని ఆయన కాపాడు దేవుడుగాను, రక్షించు దేవుడుగాను, దీవించు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మన యొక్క జీవితంలో దేవుని కాపుదల లేకుండా ఎవరి కాపుదల కిందకు మనం వెళ్ళినా, ఎవరి నీడ దగ్గరకు మనం వెళ్ళినా, ఎవరి బలాన్ని చూసుకొని బ్రతకాలనుకున్నా కానీ అది అసాధ్యము, అది అసాధ్యం. ఈ లోకంలో ఎంతో ధనము కలిగిన వారు, ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన వారు, ఎన్నో ఉద్యోగాలు, ఎన్నో వ్యాపారాలు, ఎన్నో భూములు, ఎంతగానో ఎంతగానో పేరు పొందిన వాళ్ళు ఈరోజు బ్రతికిలేరంటే కారణం ఏందో తెలుసా? దేవుని కాపుదల పోగొట్టుకున్నారు వాళ్ళు. ఈ భూమి మీద దేవునికి అయిష్టంగానే బ్రతుకుతూ వచ్చిన వారు ఎంతో మంది ఉన్నారు. నీవు దేవునికి ఇష్టడు అయితే నీకొచ్చే ఆశీర్వాదం ఏంటయ్యా అంటే ఆయన నిన్ను ఆపదలన్నిటిలోంచి తప్పిస్తాడు. ఉదాహరణకి దావీదు జీవితమే. దావీదును దేవుడు ఎన్ని విషయాల్లో తప్పించాడో దావీదు జీవితాన్ని ఒకంత మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. తన యొక్క అన్నల చేతిలోంచి తప్పిస్తూ వచ్చాడు, గొలియాతు చేతిలోంచి తప్పిస్తూ వచ్చాడు, తన మామ చేతిలోంచి తప్పిస్తూ వచ్చాడు, తన శత్రువుల చేతిలోంచి తప్పిస్తూ వచ్చాడు. అన్ని విషయాలలో దేవుడు శాంతిని, సమాధానాన్ని దావీదుకు అనుగ్రహిస్తూ వచ్చాడు. భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నప్పుడు కూడా దేవుడు దావీదును తప్పిస్తూనే వచ్చాడు. గుర్తుపెట్టుకుందాం, ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం, ఈ భూమి మీద ఎక్కువ ఆయుష్ కలిగి బ్రతుకుదాం. ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం, ఈ భూమి మీద ప్రతి అపాయం నుంచి తప్పించబడదాం. ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం. ఆయన దూతలు మనకి పరిచారకులుగా ఉండి మనల్ని రక్షిస్తూ మనల్ని కాపాడుతూ వస్తాయి. ఒక వ్యక్తి తన ప్రాణాలను కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉండి తాను ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా ఏమి ప్రయోజనం? కాబట్టి నీ ఆరోగ్యాన్ని కాపాడాలన్నా, నీకున్న ఆస్తిని కాపాడాలన్నా, నీకున్న దేహాన్ని కాపాడబడాలన్నా, నీకున్న కుటుంబం కాపాడబడాలన్నా నీవు నేను ఆయనకి ఇష్టలుగా బ్రతకాలి. ఆయనకి ఇష్టలుగా బ్రతికితే మనకేముంది ఈ భూమి అంటే మనము ఆపదలన్నిటిలో నుంచి, శత్రువుల చేతులు అందరి నుంచి తప్పించబడతాం. మరొక విషయం గుర్తు చేస్తున్నాను రండి. లూకా సువార్త 2వ అధ్యాయము 4:14 వచనాన్ని మనం చూస్తే, 2:14 మనం చూస్తే ఉంటది కదా, ఆయనకి ఇష్టులైన ప్రజలకి భూమి మీద సమాధానం కలుగునుగాక. ఎవరికి సమాధానం? ఆయనకి ఇష్టులైన వారికి. ఎవరు తప్పించబడతారు? ఆయనకి ఇష్టులైన ప్రజలు.
ఈ లోకములో ఎంత డబ్బు పెట్టి కొనలేనిది ఏదన్నా ఉంది అంటే అది సమాధానము, సంతృప్తి, సంతోషం. ప్రపంచ ధనవంతుల్లో గొప్ప ధనవంతుడిగా పేరుగాంచిన బిల్ గేట్స్ ఒకసారి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన అడిగినారు, సార్ మీరు ఇంత డబ్బు సంపాదించారు, మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఆయన ఏం చెప్పాడు తెలుసా? నేను ఎంత వద్దనుకుంటున్నా కానీ నాకు వస్తుంది ధనం, నేను ఎంత కావాలనుకుంటున్నా కానీ నేను పొందుకోలేనిది సంతోషము, సమాధానము, సంతృప్తి. ఎంత వద్దనుకున్నా ఈ లోకంలో ధనవంతుడిగానే, డబ్బు సంపాదించే వ్యాపారిగానే ఉన్నాను. నేను ఎంత కావాలని కోరుకుంటున్నా కానీ నాకు సమాధానం లేదు. కాబట్టి నీవెప్పుడైతే దేవునికి ఇష్టకరమైన పాత్రగా మారుతావో అప్పుడు సమాధానం నీకు వస్తుంది, సంరక్షణ నీకు వస్తుంది. ఇంకా లేఖనాలు మనం చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనాన్ని చూస్తే ఉంటది కదా, ఆడ రాస్తారు, ఆడ ప్రభువే చెప్తాడు, నేను ఆయనకి ఇష్టుణ్ణి గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదన్నాడు. నేను ఆయనకి ఇష్టుణ్ణి, అందుకే ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. నిజమే, మనం ఆయనకి ఇష్టలమైతే ఆయన మన ఎన్నటికి కూడా ఒంటరి వాడిగా చేయడు. మనకు మనమే దేవునికి దూరం అయిపోయి చిన్న కుమారుడు వలె ఒంటరైపోతే తప్ప దేవుడు ఎన్నటికి నిన్ను ఎడబాపడు, ఎన్నటికి నిన్ను విడిచిపెట్టడు. ఆయన అందరూ మనల్ని విడిచిపెట్టొచ్చేమో, అందరూ మనకు దూరస్తులై ఉండొచ్చేమో, అందరికీ మనము భారంగా అనిపించొచ్చేమో, కానీ ఆయనకి ఎన్నడూ మనం భారం కాదు. ఆయన ఎన్నడూ మనల్ని ఒంటరి వాడిగా విడిచిపెట్టడు. అగాధ స్థలాలలో కూడా ఆయన మనతో పాటు వచ్చేవాడు. అందుకే దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. కారణం ఏంటంటే నీవు నాకు తోడై ఉన్నావు. గుర్తుపెట్టుకోండి, యోసేపు జీవితాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ మాట 39వ అధ్యాయంలో ఎన్ని మార్లు కనపడతాదో. యోసేపుకి అయినను యెహోవా యోసేపుకు తోడై ఉండెను, అయినను యెహోవా యోసేపుకు తోడై ఉండెను, అయినను యెహోవా యోసేపుకు తోడై ఉండెను. కారణం, యోసేపు ఒంటరివాడైపోయి ఉండొచ్చేమో భౌతికంగా, కానీ దేవుడు తోడు మాత్రం కోల్పోలేదు. చెరలో వేయబడ్డనా, గుంతలో పడిపోయినా, ఇస్మాయిలుకు అమ్మబడినా, ఫరో ఇంటిలో అవమానం పొందినా, ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు తనని ఒంటరి వానిగా విడిచిపెట్టలేదు. కాబట్టి ఆయన ఒంటరిగా విడిచిపెట్టడు, ఆయన ఆపదల నుంచి తప్పిస్తాడు, ఆయన సమాధానం ఇస్తాడు. చివరి మాట చెప్పి ముగిస్తాను. సామెతలు 3:12లో మనకుంటది కదా, తండ్రి తన కుమారుడికి ఇష్టమైతే ఆయన వారిని గద్దించునని ఉంటది.
తండ్రి తన కుమారుని ఇష్టపడితే ఏం చేస్తాడంట? వానిని గద్దిస్తాడు. కాబట్టి మనం ఆయనకి ఇష్టము. దేవుడు కొన్నిసార్లు మన జీవితాన్ని సరిచేస్తాడు. వాక్యం ద్వారా సరిచేస్తాడు, సేవకుల ద్వారా సరిచేస్తాడు, పరిస్థితుల ద్వారా సరిచేస్తాడు, కలల ద్వారా సరిచేస్తాడు, దర్శనాల ద్వారా ఆయన మనల్ని సరిదిద్దుతూ ఆయన రూపంలోకి, ఆయన పోలికలోకి మనల్ని మారుస్తాడు. అప్పటి వరకు దేవుడు కొన్నిసార్లు మనల్ని శ్రమలకు అప్పగించవచ్చేమో కానీ ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద ఏముందో తెలుసా? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూస్తే, హానోకు ఆయనకి ఇష్టడు గనక హానోకును దేవుడు పరమునకు కోల్పోయెను. నిత్య జీవముంది ఆయనకి ఇష్టలైన వారికి. మరణము చూడకుండానే హానోకు దేవునితో నడుచుతూ వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే దేవునికి ఇష్టడు. నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతుకు, నిత్య జీవం ఉన్నది. నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతుకు, నిన్ను కాపాడుతాడు. దేవునికి ఇష్టకరంగా బ్రతుకు, నిన్ను తప్పిస్తాడు. దేవునికి ఇష్టకరంగా బ్రతుకు, ఆయన నిన్ను గద్దించి నిన్ను సరిచేసి ఆయన స్వరూపంలోకి నిన్ను మార్చి ఆయన సొత్తుగా నిన్ను చేసుకుంటాడు. కాబట్టి ఈ రోజు నుంచి ప్రభుకి ఇష్టకరమైన కార్యం చేద్దాం. ప్రభు ఇచ్చే దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.